Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 80 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. మదనపల్లి 24 కేజీల బాక్సులు 270తో రెండు ఐటాలు, 280తో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక కలిగిరి 15 కేజీల బాక్సు 110 రూపాయలు, కలకడ 15 కేజీల బాక్సు 150 రూపాయలు, కోలార్ 15 కేజీల బాక్సు 150 రూపాయలు, చింతామణి 14 కేజీల బాక్సు 130 రూపాయలు, వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 150 రూపాయలు, తిరుపతి 27 కేజీల బాక్సులు 250 రూపాయలు, పలమనేరు 15 కేజీల బాక్సు 120 రూపాయలు, నాసిక్ 20 కేజీల బాక్సు 200, వీకోట 15 కేజీల బాక్సు 105 రూపాయలు, పుంగనూరు 15 కేజీల బాక్సు 120 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.